సహోదరుడు భక్త సింగ్ గారు జీవించిన యొక్క స్థలం ఆయన యొక్క ప్రార్థన గది ఈ ప్రపంచంలోని ఎక్కువ సంఘాలు స్థాపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది భక్త సింగ్ గారు మాత్రమే ఆయన ఒక రోజుకి కనీసం పద్నాలుగు గంటలు ఆయన బైబుల్ చదివేవారంట ఇదంతా ఆయన యొక్క ప్రార్థన గది ఆయన యూజ్ చేసిన యొక్క బైబుల్స్ కావచ్చు ఇవన్నీ నిజంగా ఆయన ఈ యొక్క గదిలో ప్రార్థన చేయడానికి కూర్చున్నప్పుడు ఎప్పుడు తెల్లవారుతుందనేది కూడా తెలియదంట రాత్రి బగులు ఆయన ప్రార్థన చేసేవారు ఆయన మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా అవి జరిగేవంట దేవుడంత గొప్ప కార్యాలు జరిగించేవాడు ఇంత గొప్ప దైవచనుడి ఒక ప్రార్థన గదిని చూడడానికి దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నానండి మీరు కూడా వెళ్ళండి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అవి ఇవి మీరు చూడకోకుండా ఇలాంటి గొప్ప దైవజనుడు జీవించిన స్థలాలకు మీరు వెళ్ళండి ఆ